హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? నేనండి మీ kuwait కుర్రాడిని. Welcome back my new video. Friend, కువైట్లో అదిరిపోయే చిన్న car మీ ముందుకైతే తీసుకొచ్చాను చూడండి. చాలా చాలా బాగుంటుంది. ఇంచుమించు దానికి ఒక 50 సంవత్సరాలు వయసు అయితే ఉంటుంది ఆ కారుకి. అది కూడా mr. been వాడేటటువంటి car అనమాట. ఆ కారుని మీ ముందుకైతే తీసుకొచ్చాను. కువైట్లో నాకైతే తగిలింది. దాన్ని చూసి కామెంట్ అయితే చేయండి. ఫ్రెండ్, వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. మా పరిమళ అమ్మగారు అయితే కొత్త ఛానల్ అయితే పెట్టారండి, క్రేజీ ఫుడ్ బ్లాగ్స్. మన ఫుడ్ బ్లాగ్స్ అన్నీ కూడా మరి ఆ ఛానల్ వచ్చేస్తున్నాయి. మరి చాలా చాలా మిస్ అయిపోతారు. కువైట్లో ఉండేటటువంటి ఫుడ్, అరేబియన్ స్టైల్లో ఉండేటటువంటి ఫుడ్ని, అదేవిధంగా కువైట్లో మన ఇండియన్ రెస్టారెంట్స్ని, చాలా చాలా దేశాల రెస్టారెంట్లో ఉండేటటువంటి ఫుడ్ డిష్లన్నీ కూడా మరి చూపించడం అయితే జరుగుతుందండి. ఇంకా లేట్ చేయకుండా మన ఛానల్ అయితే సెర్చింగ్ చేయండి. ఇక్కడైతే నేను ఫోటో పెడుతున్నాను చూడండి. అది చూసి మన ఛానల్ని మరి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మా పరిమళమ్మ గారు అయితే మన kuwait Kurradu ఛానల్ని చాలా బాగా సపోర్ట్ చేసి మరి అంత స్థాయికి రావడం జరిగిందనేసి అంటే పరిమళ గారి పుణ్యమేనండి. నా ఛానల్ అదేవిధంగా నేను ఇక్కడ కువైట్లో ఎంత స్టాండర్డ్గా నిలబడి నేను ఇక్కడ వర్క్ చేసుకుని మరి నా ప్రాబ్లమ్స్లో నుంచి నేను బయటపడుతున్నాను అనేసి అంటే అదంతా కూడా క్రెడిట్ అంతా కూడా మా పరిమళ గారి పుణ్యమేనండి. దాని గురించి మా పరిమళ గారికి కూడా నేను కూడా తిరిగి హెల్ప్ చేయడానికి నా తరపున, మన తరపున, kuwait Kurradu ఛానల్ తరపున మరి kuwait దేశంలో ఉండేటటువంటి ఫుడ్ అంతా కూడా తిరిగి మరి దేశమంతా తిరిగి కువైట్లో ఉండేటటువంటి మంచి మంచి స్పెషాలిటీస్ని మీకు చూపించి మీరు కూడా తినాలని మనస్ఫూర్తిగా మరి కోరుకుంటూ నేను కూడా మరి పరిమళ గారికి నా తరపున చిన్న సహాయం అయితే చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది. అందరికీ కూడా ఫుడ్ అంటే చాలా ఇష్టం. ప్రతి దేశంలో ఈ kuwait దేశంలో ఉండేటటువంటి ఫుడ్ డిష్ అన్నీ కూడా మీ ముందుకైతే తీసుకురావడానికి మేము ఈ ఛానల్ అయితే పెట్టడం అయితే జరిగిందండి. క్రేజీ ఫుడ్ బ్లాగ్స్ చూడండి, చాలా చాలా బాగుంటాయి వంటలు అన్నీ కూడా. ఇక్కడ మా మేడం గారు, మా బాబా గారు ఏ విధమైనటువంటి వంటలు వండుకొని తింటారు, ఇక్కడ స్పెషల్ ఏంటి, మొత్తం ఆల్మోస్ట్ ఇక్కడ ఏమేమి తిని బ్రతుకుతారు ప్రజలు అనేది మన ఇండియన్ స్టైల్లో ఫుడ్స్ని అన్నీ కూడా మరి చూపించడానికి ముఖ్యంగా ఈ ఛానల్ అయితే పెట్టడం అయితే జరిగిందండి. మరి ఈ ఛానల్ని, క్రేజీ ఫుడ్ బ్లాగ్ ఛానల్ని సపోర్ట్ చేసి మరి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. హైవా హైవా ఎల్ల ఎల్ల హబీబీ, చూడండి car ఎంత ఉందో, నాలో సగం కూడా లేదు. car చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. ఏ మాటకు ఆ మాటేనండి బాబా. అసలు kuwait వాళ్ళు car కలెక్షన్ చేసినట్టుగా ఏ కంట్రీ వాళ్ళు కూడా car కలెక్షన్ అయితే చేయలేరండి. కార్లు కొనలేరు వీళ్ళు కొన్నట్టుగాను. చాలా మంచి కార్లు, చాలా రేట్ అయిన కార్లు, చాలా సేఫ్టీ కార్లు అయితే వాడతారండి కొనుక్కొని. చాలా చాలా బాగుంటాయి కువైట్లో కార్లు వచ్చేసి. ఈ car ఎప్పుడు అనుకున్నారు, mr. Bean తెలిసిండి, ఐడియా ఉంటుంది చాలామందికి కూడా. ఆయన వాడినటువంటి car సేమ్ యాజ్ it ఈజ్గా అదే car అనమాట. ఆయనది గ్రీన్ కలర్లో ఉంటుంది, ఇది వచ్చేసి వైట్ కలర్లో ఉంది car. చూడండి, చాలా చాలా బాగుంది car అయితే. ఇంచుమించు ఒక నలుగురు కంఫర్ట్గా కూర్చుని కార్లు అయితే ట్రావెల్ అయితే చేయొచ్చండి. ఇప్పుడు కూడా మరి car అయితే నడుతుందంటే చూడండి, ఇంచుమించు 50 సంవత్సరాల క్రితం car ఇది. అప్పటి నుంచి కూడా ఈ car అయితే రన్నింగ్లోనే ఉంది. బుడ్డి బుడ్డి కారమ్మ బుడ్డి బుడ్డి car. ఫ్రెండ్ చూడండి car ఏ విధంగా ఉందో, మొత్తం కూడా వైట్ కలరు, చాలా చాలా బాగుంది. అన్నీ కూడా నీట్గా చాలా చాలా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. లోపల అసలు ఏమీ చెంకు చెదరలేదు. ఎప్పుడుదో car అండి ఇది బాబా. స్టీరింగ్ మాత్రం లారీ స్టీరింగ్లా ఉంది, చాలా పెద్ద స్టీరింగ్ ఉంది. చిన్న car, నిజంగా ఇది చిన్నపిల్లలు వాడుకునే car అనుకుంటారు కానీ ఇది పెద్దోళ్ళు నడిపే car. ఇది రన్నింగ్లో ఉన్న car అండి. నిజంగాను మీరు కూడా ఇటువంటి కార్ని లైవ్లో చూసుంటే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్. కువైట్లో ఇటువంటి కార్లు చాలా ఉన్నాయి, చాలా చాలా చూపిస్తాను ఇంకాను.